జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Akhanda Interviews. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మనతో పాటు ఇప్పుడు న్యాయవాది అయినటువంటి లగిడి అరుణ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో కలిసి మనం కొన్ని చట్టపరమైనటువంటి విషయాల మీద మాట్లాడుకుందాం. సరే అరుణ్ గారు, ఇప్పుడు చాలామంది ఇప్పుడు హిందువుల్లో కొంతమంది ఏం చేస్తారంటే మభ్య పెడితేనో, ప్రలోభ పెడితేనో, లేకపోతే రోగాలు నయవుతాయని చెప్తేనో, లేకపోతే సరే కారణాలు ఏవైనా కావచ్చు, కొంతమంది మతం మారిపోతారు. ఇంకొంతమంది ఏంటంటే వీళ్ళు మతం మారకపోయినా వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ అమ్మో వాళ్ళ నాన్నో మతం మారి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అంత అవగాహన లేదు కాబట్టి. కానీ ప్రస్తుతం ఏంటంటే ఈ సోషల్ మీడియా యుగం వచ్చేసింది, వాస్తవాలు చాలామంది తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఇంకొంతమంది ఏంటంటే అక్కడ కుల వివక్ష ఉండదని చెప్పి చెప్తారు. సరే, అక్కడ పోయిన తర్వాత వాస్తవాలు కూడా వాళ్ళు తెలుసుకొని వేరే వేరే కారణాలు ఎన్నైనా కావచ్చు, మొత్తానికైతే వాళ్ళు తిరిగి సనాతన ధర్మంలోకి రావాలని చెప్పి అనుకుంటారు. అనుకున్నప్పుడు వాళ్ళను మళ్ళీ సనాతన ధర్మంలోకి ఆహ్వానించడానికి, మళ్ళీ వాళ్ళు కోల్పోయినటువంటి హక్కులను వాళ్ళు కల్పించడానికి మన చట్టంలో ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మన ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువే, వాళ్ళ పూర్వీకులు హిందువులే. కానీ ఇప్పుడు మతం మారిపోయిన వాళ్ళు స్వధర్మాన్ని స్వీకరించాలి, లేదా వీళ్ళ తల్లిదండ్రులు మతం మారిపోయి ఉండొచ్చు, వీళ్ళ పిల్లలు స్వధర్మానికి రావాలని అనుకుంటుంటారు. వారికి మన దేశంలో మన చట్టాలు Reconversion అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. వీరు మతం మారిపోయి ఉండొచ్చు, కానీ స్వధర్మానికి రావాలని అనుకుంటున్నారు కాబట్టి మన చట్టాలు కూడా వీరికి సహాయం చేస్తాయి. అలాగే మనకి అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా దీని మీద ఉన్నాయి. కానీ వీరికి ఖచ్చితంగా తెలిసి ఉండాలి వీళ్ళు ఏ కులం నుండి మతం మారారు, అది ఖచ్చితంగా తెలుసుంటే ఇంకా సులభంగా Reconversion అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి హిందూ మతం నుండి ఇతర మతానికి, ఉదాహరణ క్రైస్తవం లేదా ఇస్లాం మారిన తర్వాత మళ్ళీ హిందూ మత మళ్ళీ హిందూ ధర్మానికి తిరిగి రావాలనుకుంటున్నాడు. దాని ప్రక్రియ మనం చూసుకుంటే మన భారతదేశంలో దీనికే ప్రత్యేక చట్టం ఏం లేదు. చట్టం ప్రతిదానికి చట్టం ఉండాల్సిన అవసరం లేదు, కానీ దీనికి ఒక ప్రక్రియ ఉంది. ఉదాహరణకు చూసుకోండి, మన రాష్ట్రంలో విశ్వ హిందూ పరిషత్ లేదా ఆర్య సమాజ్ లేదా మరి ఇతర హిందూ సంస్థలు గర్వాపసి అంటే తిరిగి హిందూ ధర్మానికి వచ్చే వాళ్ళని దీన్ని గర్వాపసి అనే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ సంస్థలు Reconversion కోసం కొన్ని ఆచారాలను నిర్వహిస్తాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో విహెచ్పి లేదా ఆర్య సమాజ్ ద్వారా Reconversion అంటే గర్వాపసి కార్యక్రమాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. దీనికి చట్టపరమైన ధృవీకరణ అంటే Reconversion గురించి నోటరీ ద్వారా అఫిడవిట్ దాఖలు చేయాలి. ఇందులో వ్యక్తి హిందూ ధర్మాన్ని స్వీకరించినట్టు పేర్కొనాలి. కొన్ని సమయాల్లో గెజిట్ నోటిఫికేషన్, కొన్ని సందర్భాల్లో మత మార్పిడిని అధికారికంగా రికార్డు చేయడానికి గెజిట్లో పేరు లేదా మత మార్పిడి నోటిఫికేషన్ ప్రచురించాలి. ఇప్పుడు కుల ఆమోదం, ఇది ముఖ్యమైన కాన్సెప్ట్ రీకన్వర్షన్లో. ఒక వ్యక్తి ఒరిజినల్ ఎస్సీ కులంలో తిరిగి చేరినట్లు ఆ కుల సమాజం నుండి ఆమోదం, అంటే కమ్యూనిటీ యాక్సెప్టెన్స్ అంటాం దీన్ని. అది ఖచ్చితంగా అవసరం. ఇది సాధారణంగా కుల సంఘం నుండి లేదా సమావేశ ఆమోదం, అంటే అక్కడ ఒక సమావేశం తెలిపి ఈ ఇతన్ని మళ్ళీ మా కులం లేక మేము అనుమతిస్తున్నాము అని వాళ్ళు ఒక యాక్సెప్టెన్స్ ఇవ్వాలి.
అంటే అరుణ్ గారు, ఇక్కడ నాకు మళ్ళా ఒక అనుమానం వచ్చింది. ఇప్పుడు సపోజ్ కొంతమంది ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటారు, లేకపోతే ఈ రిజర్వేషన్లు అడ్డు పెట్టుకొని లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలనో ఏదో ఒక కారణం చేత అంటే ఇలా దొంగ నాటకాలు ఆడొచ్చు అన్నమాట. అంటే నేను మళ్ళీ గర్వాప్సి అయిపోయాను, నేను మళ్ళీ నా సనాతన ధర్మాన్ని నేను స్వీకరించానని చెప్పేసి అంటే మనసులో ఉద్దేశాన్ని ఒకటి పెట్టుకొని మళ్ళీ ఆ విధంగా చేయొచ్చు. మరి అలాంటి వాళ్ళని మనం ఎలా ఎదుర్కోవాలా?
అందుకే మనము ఇప్పుడు చెప్పిన ఈ కమ్యూనిటీ యాక్సెప్టెన్స్ వారికి తెలుసు కదా లోకల్లో వాళ్ళు నిజంగా మారారా లేదా. మనం ఇంతకుముందు ఒక కేసు చెప్పుకున్నాం, Selvaramani versus state of Pondicherry. ఆ కేసులో ఏం చెప్పారంటే కేవలం రిజర్వేషన్ల కోసమే మత మార్పిడి అని నాటకం ఆడితే అది కాన్స్టిట్యూషనల్ ఫ్రాడ్గా అభివర్ణించారు. వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారు.
ఓకే
ఇప్పుడు మనం ఈ కమ్యూనిటీ యాక్సెప్టెన్స్ తప్పనిసరి. వారు మతం మారిపోయిన వారిని తిరిగి వాళ్ళ కులంలోకి వాళ్ళు అనుమతించాలి. అప్పుడే వారికి కూడా రిజర్వేషన్లు అనేది వర్తిస్తాయి. అలాగే మనకి ఒక సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే వచ్చింది. S Anbalagan versus B Devarajan. ఈ కేసులో Reconversion తర్వాత తన ఒరిజినల్ కులంలోకి సామాజికంగా అనుమతించబడితే ఎస్సీ స్టేటస్ తిరిగి ఇవ్వబడుతుందని సుప్రీంకోర్టు వారు స్పష్టంగా తెలిపారు. కానీ దానికి కుల సంఘం లేదా స్థానిక అధికారుల ధృవీకరణ ద్వారా నిర్ధారించబడుతుంది. ఉదాహరణ, ఒక వ్యక్తి క్రైస్తవం నుండి హిందూ మతానికి మారి తన ఎస్సీ కులంలో, ఉదాహరణ తీసుకుందాం, మాదిగ ఆంధ్రలో ఉంటుంది, తిరిగి చేరినట్లు ఆధారాలు సమర్పించాలి. ఎస్సీ సర్టిఫికెట్ తర్వాత పొందవచ్చు. ఈ మధ్యన ఒక సంఘటన జరిగింది. విశాఖపట్నంలో ఒక క్రైస్తవ కుటుంబం, అంటే వారి పూర్వీకులు మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు. వారు తిరిగి హిందూ మతంలోకి రావాలనుకున్నారు. వారు ఏం చేశారంటే వారు తహసీల్దార్కు అఫిడవిట్ను సమర్పించి మరియు అలాగే కుల సంఘం లేఖ సమర్పించి ఎస్సీ సర్టిఫికెట్ను లీగల్గా పొందారు.
మిత్రులారా, అర్థమైంది కదా మీకు. ఇప్పుడు చాలామంది కూడా నా దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకొచ్చారు. అయ్యా ఇట్లా మేము మతం మారిపోయాము, లేదా మేము లేకపోతే మా పెద్దవాళ్ళు ఇట్లా మతం మారారు, సో మేము ఇప్పుడు మా సనాతన ధర్మం యొక్క విలువలు మేము తెలుసుకొని మళ్ళీ మేము సనాతన ధర్మంలోకి మేము రావాలనుకుంటున్నాము, దానికోసం మేము ఏమి చేయాలని చెప్పి వాళ్ళు అడిగారు. ఇప్పుడు అరుణ్ గారు ఏం చెప్పారు మీరు విన్నారు కదా. కాబట్టి మీరు ఎవరైనా కూడా తిరిగి సనాతన ధర్మంలోకి రావాలి అనుకుంటే ఖచ్చితంగా మన న్యూస్ అఖండాన్ని సంప్రదించండి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన అడ్వకేట్ అయినటువంటి అరుణ్ గారు చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని చెప్పేసి మీరు భావిస్తే ఈ విలువైనటువంటి సమాచారాన్ని మరింత మందితో పంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన Akhanda Interviews ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇటువంటి సమస్యలను మీరు ఎప్పుడైనా ఎదుర్కొన్నా మీరు మన న్యూస్ అఖండాను సంప్రదించండి. ఖచ్చితంగా ఈ విషయంలో న్యూస్ అఖండ మీకు అండగా ఉంటుంది. జై శ్రీరామ్, జై హింద్.